Hi, hello, నమస్తే, welcome to ManamTV. Jaganmohan రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. నీ క్యారెక్టర్ లేదంటే నీ క్యారెక్టర్ లేదు అని చెప్పేసి గొడవలు పడుతున్నారు. అయితే వీళ్ళిద్దరు గొడవల మధ్యలోకి షర్మిల కూడా ఇన్వాల్వ్ అయింది. అసలు రాజకీయంగా ఇవి ఎటువంటి పరిణామాలు తీసుకొస్తాయో చూద్దాము. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య అయితే క్యారెక్టర్ గురించి గొడవలు అయితే జరుగుతున్నాయి. నీ క్యారెక్టర్ లేదు, నీ క్యారెక్టర్ లేదు అనుకుంటున్నారు. అయితే వీటి మధ్యలోకి షర్మిల వచ్చి మా అమ్మకి అక్రమ అని అంటగట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు అని వ్యాఖ్యలు చేసింది. అసలు దీన్ని ఎలా చూడాలి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కేవలం ప్రెస్ మీట్లకి మాత్రమే పరిమితమైన jagan రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించి ఆయనకి క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదు అని కామెంట్ చేయడం జరిగింది ప్రెస్ మీట్లో. విజయసాయి రెడ్డి గారు jaganకి ఆత్మ లాంటివాడు. jagan కుటుంబానికి సంబంధించిన అక్రమ సక్రమ ఆస్తులు, ఆ అక్రమాలు లేకపోతే లావాదేవీలు, ఫైనాన్షియల్ డేటా మొత్తం విజయసాయి రెడ్డి దగ్గర మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆయన ప్రొఫెషనల్లీ చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి. అటువంటి వ్యక్తి పార్టీకి ఈ రాజ్యసభ మెంబర్కి కూడా రాజీనామా చేసి బయటికి రావటం, వచ్చిన నేపథ్యంలో చాలామంది విశ్లేషణ ఎందుకు వచ్చాడు, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది, ఆయన వ్యవసాయం చేసుకుంటా అని చెప్పినప్పటికీ ఏ విధంగా ఉండబోతుందని రకరకాల ఊహాగానాలు, చర్చలు జరిగినాయి ఆంధ్ర రాష్ట్రంలో.
అవును.
అప్పుడు కొంతమంది ఊహ ఏమంటే బీజేపీ వైపు ఆయన చూస్తాడు, ఎందుకంటే ఆయన మీద ఉన్న కేసులు ప్రొటెక్షన్ కావాలి అంటే బీజేపీ ఒక్కటే ఆశ్రమం, ఆయనకు వేరే దారి లేదు, కాబట్టి బీజేపీ దిక్కుగా ఆయన వెళ్తాడు, ఆ కేసుల నుంచి ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం అని కొంత ఊహాగానాలు జరిగినాయి. అయినప్పటికీ అనూహ్యంగా విజయసాయిరెడ్డి గారు షర్మిల గారిని లోటస్ పాండ్ హైదరాబాద్లో కలిసి 3 అవర్స్ చర్చలు జరిగినాయి. సో ఈ పరిణామాన్ని 2 డేస్ నుంచి జనం అంటే ఎందుకు కలిశారు, ఏం మాట్లాడారు అనే విషయం కూడా రకరకాల ఊహాగానాలు, చర్చలు జరిగినాయి. ఒకటేమంటే షర్మిల గారిని విజయసాయిరెడ్డి గారి కలవటంలో వ్యవసాయ రంగం గురించి అయితే డిస్కస్ చేయడానికి అయితే అయి ఉండదు. ఎందుకంటే లోటస్ పాండ్లో వ్యవసాయం ఏం చేయాలా, నీటిపారుదల వసతులు ఎట్లా ఉన్నాయి, వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే ఏ పురుగు మందులు వాడాలా, వీటి గురించి అయితే షర్మిలతో మాట్లాడి ఉండి ఉండరు, అదైతే ఫర్ షూర్.
డిస్కషన్ ఉండదు.
సో ఇంకా ఏం మాట్లాడారు అనేది రకరకాల ఊహాగానాలు వచ్చినాయి.
ఓకే.
కొన్ని ఊహాగానాలు ఏ దిశగా వచ్చినాయి అంటే షర్మిలని jagan రెడ్డి గారికి ఉన్న ఆస్తులు లొల్లి గొడవ డిస్ప్యూట్స్లో విజయమ్మ గారు సాయిరెడ్డి గారిని వెళ్ళి వీళ్ళిద్దరికి సఖ్యత కుదర్చమని అడిగి ఉండొచ్చు, అందుకని ఈయన అక్కడికి వెళ్ళి ఆ ప్రయత్నంలో భాగంగా చర్చలు జరిపి ఉండొచ్చు అని ఒక ఊహాగానం వచ్చింది.
ఓకే.
తర్వాత ఏమొచ్చిందంటే ఈ షర్మిల గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ, jagan రెడ్డి గారు ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు డిఫరెన్సెస్ ఉండటం వల్ల విజయసాయి రెడ్డి గారికి బీజేపీ వాళ్ళు ఈయన అడిగిన గవర్నర్ పదవి వాళ్ళు ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల విజయసాయి రెడ్డి షర్మిల వైపు తిరిగి కాంగ్రెస్లో ఏదన్నా చోటు కోసం ప్రయత్నాలు చేశాడా అని ఒక ఊహాగానం వచ్చింది. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న పడవ కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చర్చ కూడా జరిగింది డిస్కషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకే.
వీటన్నిటినీ రూల్ అవుట్ చేస్తూ షర్మిల గారు నిన్న మీడియా ముందుకు వచ్చేసి విజయసాయి రెడ్డి గారికి షర్మిల గారికి ఏం డిస్కషన్ జరిగింది అనేది మీడియా ముందు ఆమె తీవ్రమైన పదజాలంతో వాపోవటం జరిగింది.
ఎస్
అది ఆశ్చర్యకరమైన మాటలు ఆమె చెప్పడం జరిగింది. విజయసాయి రెడ్డి గారి చేత షర్మిలని ప్రెస్ మీట్ పెట్టించి అనకూడని మాటలు అనిపించాడు Jagan. ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, లేదా అసలు ఆమె పుట్టుకునే ప్రశ్నించే స్థాయిలో విజయసాయి రెడ్డి ద్వారా jagan అడిగించాడు.
ఎస్.
విజయసాయి రెడ్డి నేను అడగను అంటే ఫోర్స్ చేసి అడిగించాడు. బలవంత పెట్టి 40 నిమిషాలు క్లాస్ తీసుకొని ఈ మాటలు మాట్లాడు ప్రెస్లో అని చెప్తే విజయసాయి రెడ్డి రాసుకొని తప్పనిసరి పరిస్థితుల్లో
అయితే ఈ వ్యాఖ్యల వెనుక జగన్మోహన్ రెడ్డి తన కన్న తల్లిని అవమానించినట్టే కదా సార్?
అవమానించాడు అనే విషయం షర్మిల ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో ఆమె చెప్పిన తర్వాత మనందరికీ అర్థమైంది ఏంటంటే విజయసాయి రెడ్డి గారు షర్మిల దగ్గరికి వెళ్ళి jagan గారు చేసిన ఇబ్బంది పెట్టి షర్మిలకి ఎగనెస్ట్గా విజయంకి ఎగనెస్ట్గా మాట్లాడించాడు, అది నేను తప్పనిసరి మాట్లాడాల్సి వచ్చింది, సారీ అమ్మా అని చెప్పే పరిస్థితి జరిగింది అనేది షర్మిల బయటికి వచ్చి ఓపెన్గా చెప్పడం జరిగింది.
ఓకే.
రెండోది, షర్మిల గారు ఏమంటున్నారు, jagan రెడ్డి గారు ఏదైతే క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదు విజయసాయి రెడ్డికి అన్నారో అది ఆ మాట అన్న వెంటనే షర్మిల గారు ఏమంటున్నారు, అసలు క్యారెక్టర్ లేనిది క్రెడిబిలిటీ లేనిది మా అన్నకి jagan అన్నకి, ఇంట్లో ఉన్న వాళ్ళని బయటపడేశాడు, నాకు రావాల్సిన ఆస్తులు నాకు ఇవ్వలేదు, మా కొడుకులు అంటే jagan వాళ్ళ షర్మిల కొడుకులకి మేనమామ, సో మేనమామ jagan మామ మా పిల్లలకి అన్యాయం చేశాడు ఆస్తి విషయంలో, ఆయనకి ఎక్కడుంది క్రెడిబిలిటీ, ఆయనకి ఎక్కడుంది క్యారెక్టర్ అని ఎదురు క్వశ్చన్ చేయడం జరిగింది.
కరెక్ట్. మేనల్లుళ్ళు.
తీవ్రమైన పదజాలాలు వాడటం జరిగింది. రెండోది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే విజయసాయి గారు షర్మిలతో ఈ మాటలన్నీ చెప్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి నాకు అని షర్మిల చెప్పడం జరిగింది. ఇంత దారుణమైన విషయాలు, వాస్తవాలు విజయసాయి రెడ్డికి షర్మిల దగ్గరికి వెళ్ళి కూర్చొని మొత్తం ఆమెకి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ యాంగిల్లో మనం చూసినప్పుడు ఈ పరిస్థితి ఏ విధమైన ప్రభావం చూపుతుందంటే షర్మిల గారు ఇప్పుడు jagan అన్న మీద ఇంకా ఎక్కువ కత్తి దూసే అవకాశం ఎక్కువ ఉంది.
ఖచ్చితంగా.
దీనివల్ల అన్నకి చెల్లికి మధ్య వారు ఇంకెక్కువ అయ్యే అవకాశం ఒకటి ఉంది. రెండోది, ఇంత బయటికి వచ్చిన తర్వాత మరి విజయసాయి రెడ్డి గారు కనుక బాబాయ్ హత్య విషయంలో కానీ లేదా అక్రమ ఆస్తుల విషయాల్లో కానీ అప్రూవర్గా మారితే jagan పరిస్థితి చాలా కష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన నేపథ్యం మనం ఊహించవచ్చు. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు విజయసాయిరెడ్డి వల్ల జగన్కి తీవ్రమైన పొలిటికల్ నష్టమే కాకుండా పర్సనల్ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డికి థ్రెట్ ఉండదా సార్ మరి జగన్మోహన్ రెడ్డి సైడ్ నుండి?
jagan రెడ్డి దగ్గర నుంచి ఖచ్చితంగా మీరు అడిగినట్టు విజయసాయిరెడ్డి థ్రెట్ ఉంటుంది, ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాబాయినే హత్య చేయించిన అక్రమ నేరస్తులు విజయసాయిరెడ్డిని ఊరికే వదలరు కదా.
అదే అవును.
అలాగని విజయసాయిరెడ్డికి ఉన్న స్ట్రెంగ్త్ ఏంటంటే ఒక మంచి స్ట్రాటజిస్ట్. రెండో స్ట్రెంగ్త్ ఏంటంటే ఆయనకి సెంట్రల్ లెవెల్లో మంచి గ్రిప్ ఉంది లైజనింగ్లో.
ఓకే.
సో ఈ విధమైన ప్రొటెక్షన్ తీసుకొని ఆయన ఒకవేళ అప్రూవర్గా మారితే jagan పరిస్థితి ఏంటి? తర్వాత రెండోది, షర్మిల ఈ విధమైన ఆరోపణలు, తీవ్రమైన ఆరోపణలు చేసిన సందర్భంలో విజయసాయిరెడ్డి షర్మిలమ్మ ఒకటైతే jagan రెడ్డి గారి పరిస్థితి ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, ఏ విధమైన పరిస్థితిలోకి వెళ్తుంది పార్టీ?
అవును.
మూడోది, క్యారెక్టర్ క్రెడిబిలిటీ గురించి jagan అన్న మాట్లాడటం వల్ల ఈ పార్టీని వదిలిపెట్టిపోయిన మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి క్యారెక్టర్ ఉంది కాబట్టే, క్రెడిబిలిటీ ఉంది కాబట్టే మేము పార్టీ వదిలేశాం, నీకు కదా లేనిది క్యారెక్టర్ అని ఎదురు ప్రశ్నించటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. సో ఇవన్నీ కూడా ఈయన వదిలిన బాణాలు ఒక్కొక్కటి ఈయనకి వెనక్కొచ్చి తగులుతున్నాయి. ఈ నేపథ్యంలో jagan రెడ్డి గారి పరిస్థితి మరింత గడ్డు పరిస్థితి వస్తుంది రాజకీయాల్లో.
అవును. ఆయన చేసిన తప్పులన్నీ ఇప్పుడు ఎత్తి చూపిస్తున్నారు అందరూ.
అందరూ ఒకటై వెనక్కి బాణాలు తిరిగి వచ్చి కొడుతూ ఉన్న సందర్భంలో jagan రెడ్డి గారికి చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అవును.
ఎందుకంటే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఏటు jagan గారికి ఆత్మలాంటి వాడు. ఆయన పొరపాటున అప్రూవల్గా మారినా, షర్మిలతో కలిసినా మరి jagan రెడ్డి గారి పరిస్థితి ఏంది అనేది మనం అందరం ఊహించవచ్చు. సో ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో jagan రెడ్డిని నెట్టడానికి విజయసాయి రెడ్డి గారు, షర్మిల, విజయమ్మ వీళ్ళంతా ఏకమైతే ఆంధ్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి jagan రెడ్డికి గడ్డు పరిస్థితులు ఉన్నాయని చెప్పక తప్పదు.
Okay, thank you sir.
Thank you.